లైక్ చేయండి. లైక్ చూస్తున్నారు
ఉమ్.
ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్,
అందరికీ
అందరికీ గుడ్ మార్నింగ్.
Share, subscribe
Like, share, subscribe friends.
my channel.
My channel.
My channel subscribe.
My channel subscribe.
Hi friends.
Hi friends.
అందరికీ
అందరికీ
share subscribe. Share subscribe.
Like, share, subscribe.
My channel subscribe.
My channel subscribe.
Like చూస్తున్నారు.
లైక్ చూస్తున్నల్లా?
లైక్ చూస్తున్నారు.
మ్మ్.
లైక్ చూస్తున్నారు.
అందరూ టిఫిన్ చేశారా?
లైక్ చేయండి, కామెంట్ చేయండి.
మ్మ్, చేస్తారు.
లైక్ చేయండి, షేర్ చేయండి,
మ్మ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
మ్మ్. ఓకే.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
మ్మ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
మ్మ్. హాయ్ ఫ్రెండ్స్.
అందరికీ
అందరికీ కాదు, హాయ్ ఫ్రెండ్స్, అందరూ టిఫిన్ చేశారా?
లైక్ చేయండి ఫ్రెండ్స్.
లైక్ చేయండి ఫ్రెండ్సా? కాదు, అందరూ టిఫిన్ చేశారా?
లైక్ చూస్తున్నారు.
అందరూ టిఫిన్ చేశారా?
లంచ్
అన్నం తిన్నారా?
లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ చూస్తున్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సలకన్నా
ఉమ్?
లైక్ చూస్తున్నారు.
ఉమ్. హాయ్, అందరూ బాగున్నారా?
బాగున్నారా?
అన్నం తిన్నారా?
అదిదా.
టిఫిన్ చేశారా? టిఫిన్ చేశారా? నేను ఇడ్లీ తిన్నా. నేను ఇడ్లీ తిన్నా. నేను ఇడ్లీ తిన్నా చెప్పు మహి. నేను ఇడ్లీ తిన్నా. మహిత, నీ నోస్ ఎక్కడుంది? ఎక్కడుందా?
ముక్కు.
నువ్వు బ్రష్ ఎట్లా వేస్తావు? బ్రష్ బ్రష్ ఎట్లా వేస్తావు? ఒకసారి ఒకసారి ఏడవా? ఏడువు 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 మహి ఏడువు.
నోసరకుంది పట్టీలు.
పట్ పట్టీలు ఉన్నాయా నీకు?
పట్టి పట్టి తీసుకో. మేమంటుంది డాగు.
డాగ్ వస్తుందా?
క్యాట్ అంటే క్యాట్.
క్యాట్ వస్తుందా? క్యాట్ ఏమంటుంది?
డాగు.
డాగ్ ఏమంటుంది?
కోడి.
కోడి ఏమంటుంది చెప్పు చెప్పురా.
పిగ్ మరి. పిగ్.
పిగ్ ఏమంటుంది?
పండే ఉన్నది.
పిగ్ పంది ఏమంటుంది అంటున్నావారా?
కోడి. కోడి అంటే కోడి అంటే
మహి, మనం షాప్కి వెళ్ళి ఏం తీసుకుందాం రా?
బింగో కొని.
బింగో ఇంకా?
ఎలా?